కాంబోడియాకి తరలించడం ఈ విధంగా దాదాపు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫెలోస్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ హ్యాబ్ బీన్ ట్రాఫిక్డ్ టు కాంబోడియా అండి కాంబోడియాలో తీసుకువెళ్ళేసి వాళ్ళ వీళ్ళ ద్వారా అక్కడ మన వేరియస్ ఆన్లైన్ స్కామ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా బలవంతంగా వీళ్ళని ఒక రూమ్ లో కూర్చోపెట్టేసి వాళ్లకు భోజనాలు ఇవ్వకుండా ఈ విధంగా వాళ్ల మీద ఒత్తిడి తీసుకొచ్చేసి వాళ్ల ద్వారా ఇండియాలో స్కామ్స్ నడిపించటం ఇండియాలో ఆన్లైన్ స్కామ్స్ డిఫరెంట్ స్కామ్స్ ఏదైతే ఉందో లైక్ జాబ్ జాబ్ స్కామ్ ఆన్లైన్ ఫెడెక్స్ స్కామ్ ఉంది ఫెడెక్స్ కొరియర్ స్కామ్ మీ అందరికీ తెలిసిన విషయమే ఫెడెక్స్ కొరియర్ స్కామ్ తర్వాత క్రిప్టో కరెన్సీ రిలేటెడ్ స్కామ్స్ ఇవి అన్ని కూడా అక్కడ బలవంతంగా ఒక రూమ్ లో కూర్చోపెట్టేసి టాస్క్ గేమ్ స్కామ్స్ టాస్క్ గేమ్ స్కామ్స్ ఇవి అన్ని కూడా మన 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 వాళ్ళు కూడా ఇక్కడ నుంచి డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళ దగ్గర నుంచి కొంతమంది ఏజెంట్స్ ఉన్నారు మన ఇండియన్ ఏజెంట్సే ఉన్నారు ఆ ఇండియన్ ఏజెంట్స్ వీళ్ళ దగ్గర నుంచి ఇక్కడ లోకల్ గా ఎవరినైతే మేము ఇప్పుడు అరెస్ట్ చేసినామో వాళ్ళు ముగ్గురిని మేము పట్టుకున్నాము వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి అమాయక అన్ఎంప్లాయిడ్ యూత్ దగ్గర నుంచి వన్ పాయింట్ ఫైవ్ చొప్పున కలెక్ట్ చేసుకుని తర్వాత ఆ వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ లో ఎయిటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ క్యాంబోడియా వాళ్ళకి ఇస్తారు ఎవరికి క్యాంబోడియా వాళ్లకు వాళ్ళు వీళ్లకు మన దగ్గర నుంచి వెళ్లే వాళ్లకు పాస్పోర్ట్ తర్వాత అక్కడ అకామిడేషన్ అండ్ వీసా ఫీజు ఇదంతా కట్టాలి కాబట్టి వాళ్ళు ఈయన దగ్గర నుంచి మన దగ్గర నుంచి ఎవరైనా మన పంపిస్తున్న మనిషి దగ్గర నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వసూలు చేస్తారు దాంట్లో ఎయిటీ థౌజండ్ క్యాంబోడియా వాళ్ళకి పంపిస్తారు క్యాంబోడియాలో ఫర్దర్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎయిటీ థౌసండ్ పంపించేసి వీళ్ళు సెవెంటీ థౌజండ్ ప్రాఫిట్ రూపంలో వీళ్ళ దగ్గర పెట్టుకుంటారు ఆ విధంగా ఉన్న ముగ్గురు ఏజెంట్స్ ఎవరైతే దాదాపు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరిని అయితే ఇక్కడి నుంచి పంపించారో వాళ్ళ ముగ్గురు కూడా ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళందరి మీద కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ యాక్ట్ కింద కేసు తర్వాత ఎక్స్టార్షన్ రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ ఈ సెక్షన్స్ కింద క్రిమినల్ కాన్స్పిరసీ ఆల్సో ఈ సెక్షన్స్ కింద వీళ్ళ మీద మా ఛానల్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి